దానికంటే మంచి ఇదిగా ఉంది.
డాక్టర్ మీరు లేకపోతే అసలు మీ ముఖం వల్ల కనిపిస్తారు జనాలు.
వెనక డాక్టర్లు కనబడుతున్నారా? ఎందుకు మేము రైట్ వాళ్ళని
పోవాలా?
మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం ఎంతో సంతోషంగా భావిస్తూ, హాస్పిటల్లో అన్ని డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కావలసినటువంటి డాక్టర్సు అన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ నియమిస్తున్నాయి. ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఈరోజు దాదాపుగా జిల్లా కేంద్రంలో వస్తూ ఉన్నాయి. ఇప్పుడే మనం గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మనం ప్రారంభించుకున్నాం. ఇంకా 2-3 డిపార్ట్మెంట్స్ కార్డియాలజీ, నెఫ్రాలజీ రావాల్సింది. అదే మాదిరిగా కొందరు డాక్టర్స్ ఆయా ఫీల్డ్లో అవసరాలు ఉన్నాయి. ఇప్పుడే డాక్టర్స్ గారితో చర్చించుకున్నాం. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా అనేది పేదరికం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల, గిరిజన ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రాంతంలో దూరదృష్టితో ఇక్కడ నాడు ప్రధాని నరేంద్ర మోడీ గారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవ్వడమే కాకుండా ఏ సందర్భం వచ్చినా దీనిపైన మాట్లాడుకునే సందర్భం. ప్రత్యేకంగా బహుశా ట్రామా కేర్ సెంటర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోతూ ఉంది. ఎందుకంటే మనకు NH 44 పక్కనే ఉన్నాం. యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా అవుతూ ఉన్నాయి. రోడ్స్ యొక్క ఇంజనీరింగ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల, లేకపోతే చిన్న చిన్న ఇబ్బందుల వల్ల అవుతూ ఉన్నాయి. అది కూడా పూర్తయితే జిల్లా వాసులు ఎక్కడ బయటికి పోకుండా, ఇప్పుడే డాక్టర్ల ద్వారా కూడా మేము తెలుసుకున్నాం, వేరే జిల్లాల నుంచి పక్కనటువంటి మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం కావచ్చు, మహారాష్ట్ర నుంచి కూడా పేషెంట్స్ అందరు ఇక్కడికి వస్తూ ఉన్నారు అని చెప్పేసి డాక్టర్ ద్వారా మేము తెలుసుకున్నాం. ఇప్పుడే మేము కూడా చూడడం జరిగింది. ఎందుకంటే చాలా మరి హాస్పిటల్ చాలా మెరుగుపడింది. మరి మంచి డాక్టర్స్ కూడా ఇక్కడ మనకున్నారు, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. షార్ట్ ఫాల్ ఏదైతే ఉందో ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి, ఎందుకంటే ఈ నియామకాలు రికరింగ్ ఏదైతే ఎక్స్పెండిచర్ అంతా కూడా మరి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి తొందరలోనే సంబంధిత శాఖ మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునే కార్యక్రమం కూడా నేను గౌరవ శాసనసభ్యులు పెట్టుకోవడం జరిగింది. ఒకటి, మరి ఇక్కడ ఆర్థికంగా వెనుకబడినటువంటి పేద వర్గాలు ఉన్నటువంటి ప్రజల కోసం ఒక మంచి వైద్యాన్ని అందించడమే మనందరి లక్ష్యంగా, ప్రభుత్వ లక్ష్యాలుగా కావాలని. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి స్కీమ్స్లో ఆయుష్మాన్ భారత్ కావచ్చు, లేక ఇతర విషయాలు కావచ్చు, అనేకమైనటువంటి విషయాల్లో ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణం కోసం ప్రభుత్వం కృషి చేస్తుంది. అందరం కూడా మరి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి విషయాల గురించి పూర్తిగా సౌకర్యాలు సదుపాయాలు కల్పించేసి వారందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం కోసం మనందరి బాధ్యతగా స్వీకరిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు.